చేయగలడు. యేసు ప్రభు మనలను ఎలా ప్రేమిస్తున్నాడంటే, కోడి తన పిల్లలను ఎలాగూ చేర్చుకొనునో, ఎలాగున కాపాడుకొనునో, పక్షులు తన పిల్లలకి ఆహారం ఎలాగూ సమకూర్చుకొనునో, అలాగున యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగునే మన ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఉన్నాడు. మనం నమ్మాలి, నేను నమ్మిన దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. నేను కష్టం వచ్చినా, వేదన కలిగినా, దుఃఖము కలిగినా, బాధ కలిగినా, ఏ సమస్యలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నేను మాత్రము యేసు ప్రభుని విడిచిపెట్టను, ఆయననే వెంబడిస్తాను. కరువైనా, ఖడ్గమైనా, హింస అయినా, శోధనైనా నేను మాత్రం యేసయ్యనే ప్రేమిస్తానని ఎందరైతే విశ్వాసముతో ఆయనను ప్రేమిస్తారో, వెంబడిస్తారో, వారి జీవితాలలో వారు ఊహించిన దానికంటే యేసు ప్రభు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వెనక్కి రావట్లే, హాస్పిటల్లోనే ఉండు ఉండిపోతున్నారు. ఎందుకనంటే వారికి ఉన్న సమస్య ఏదైనా కానీ మనం చేయవలసిన పని, ఆయన పిల్లలుగా, ఆయన ప్రజలుగా మనం చేయవలసిన పని, ఆయనకు మనం మొరపెడితే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయనకు తెలియజేస్తే మన సమస్య ఏదైనా కానీ యేసు ప్రభు మన స్వరాన్ని విని మనం అడిగిన వెంటనే అద్భుతాన్ని చేస్తాడు. దావీదు కుమారుడా అని పిలిచింది ఒక స్త్రీ. ఆ పిలుపులోనే, ఆ గడియలోనే, ఆ సమయంలోనే ఆమె కుమార్తె కొన్న దెయ్యము వదిలి పోయింది. ఈ రాత్రి వేళ ఈ మాటలు వింటున్నా మీరైనా కానివ్వండి, కుటుంబ సభ్యులైనా కానివ్వండి, ఎవరైనా సరే మీరు చేయవలసిన పని, ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, వేదన కలిగినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఏ సమస్య కానీ రానివ్వండి, వచ్చినప్పుడు మనుషుల వైపు చూడకుండా యేసయ్య వైపు చూస్తే ఆయన మాత్రం పరిష్కారం. ఎందుకంటే యేసు ప్రభు ఒక స్టాంప్ వేయకుండా, ఒక సంతకాన్ని పెట్టకుండా ఏ కుటుంబంలో మేలు మాత్రము జరగవు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు యేసు ప్రభు సంతకం పెడితేనే జరుగుతాయి. యేసు ప్రభు సంతకం పెట్టాలంటే మనం ప్రార్థన చెయ్యాలి. దేవుడు మరి కుమార్తె జీవితంలో అద్భుతాన్ని చేశాడు, అద్భుతాన్ని చేశాడు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు, స్వస్థపరుస్తాడు, మంచి స్థితిని అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమ కలిగిన కార్యాలు ఎలా ఉంటాయంటే ఒక మాట చెప్తాను. మరి సహోదరి గురించి ఒక మాట విన్నాను నేను. కొయ్యలగూడెం సర్పంచ్ మా తాతయ్య ఏడు లక్షల యాభై వేలు ఇచ్చి ఒక ఉన్నతమైన వ్యక్తికి వివాహం చేశాడు. ఒక పాప పుట్టిన తర్వాత ఆడు వేరే అమ్మాయిని ప్రేమించి విడిచిపెట్టేశాడు. అమ్మాయికి ఆరు సంవత్సరాలు వచ్చినాయి. నాకు చిన్నమ్మ అవుద్ది, ఒంటరిగా వాడి కోసం చూస్తూ ఉంది. నేను అన్నాను, ఎవడ కోసం చూడకు, ఆరు సంవత్సరాలు అయింది, ఎవడ కోసమో చూడకు, నువ్వు చేయవలసిన పని నువ్వు చేసుకో, దేవుని మీద ఆధారపడు, అద్భుతాలు చేస్తానని చెప్పాను. భీమవరం వెళ్ళి రెండు నెలలు అయింది, కోచింగ్ తీసుకుంది. ఈ రోజున ఎల్ఐసి ఆఫీస్ రాజ్ హుకుంపేటలో ఉంది, రాజమండ్రి ప్రక్కన. ఇక్కడ జాబ్ వచ్చింది, నెలకి ముప్పై వేలు జీతం. ఆడు తెలిసిందంట జాబ్ వచ్చిందని. ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఆరు సంవత్సరాలు ఎడబాటు, ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు. దేవుని మీద ఆధారపడితే ఉన్నతమైన స్థితినే ఇస్తాడు. కానీ మన స్థితిని చూసి నవ్వేవాడు మాత్రం దేవుడు. మనుషులు నవ్వచ్చు, మనుషులు హేళన చేయొచ్చు, ప్రజలు చూసి చూడలేక వెళ్ళిపోవచ్చు, కానీ మన దేవుడిని ఈ దుఃఖాన్ని చూసి మాత్రం వెళ్ళిపోయేవాడు మాత్రము కాదు. సహోదరికి ఆపరేషన్ జరిగింది, దేవుడు స్వస్థపరుస్తాడు. మలాకి నాలుగు ఒకటిలో అంది, నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, నేను స్వస్థపరుస్తాను, ఆరోగ్యం ఇస్తాను, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నీకు స్వస్థత ఇస్తాను అని యేసు ప్రభు మాట ఇస్తా ఉన్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఎప్పుడు నమ్మదగిన వాడు అంటే ఆపదలలోను, ఇబ్బందులలోను, సమస్యలలోను ఆయన నమ్ముకోదగిన దేవుడు. ఇప్పుడు కష్టం వచ్చిందని పక్కింటికి వెళ్ళే కంటే, నష్టం కలిగిందని ఇంట్లో ఉండి ఏడ్చే కంటే, బాధ వచ్చిందని పక్క వాళ్ళు చెప్పే కంటే, ఏదైనా పక్క వాళ్ళు చెప్పే కంటే ముందు దేవునికి తెలియజేస్తే ఆయన ఎవరికీ తెలియకుండా రహస్యంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. మనం ఏం చేస్తామంటే బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఏదొచ్చినా పక్కింటికి పక్కింటికి పరిగెడతాం. పక్కింటికి పక్కింటికి పరిగెడితే ఊరంతా తెలుస్తుంది. ఊరంతా తెలిస్తే సిగ్గుపడుతుంది తప్ప ఏమాత్రం కార్యము జరగదు. అద్భుతాలు యేసయ్యకు మాత్రమే సాధ్యం. ఈ రాత్రి వాళ్ళ ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే, ఏ రోగమైనా, ఏ జబ్బు అయినా, ఏ సమస్య అయినా పరిష్కారం దేవుని చేతిలో ఉంది. బేతెస్దా కోనేరు కలదు, కోనేరుకి ఐదు మండపాలు కలవు. ఆ మండపాలలో దేవుని దూతలు ఆయా సమయాలు వస్తాయి. నీళ్లు కదిలించబడిన వెంటనే ఎవడు మొట్టమొదటి దూకున్న వాడికి నీ స్వరం మొట్టమొదటి దేవునికి వినపడితే అద్భుతం జరుగుద్ది. నీ స్వరం దేవునికి వినపడాలి కానీ ప్రజలకు కాదు, మనుషులకు కాదు. మనుషులు నమ్ముకుంటే సిగ్గుపడతాం, దేవుని నమ్ముకుంటే ధైర్యపరచబడతాం. నీ స్వరము యేసయ్య వినాలి. యేసయ్యే అద్భుతం చేస్తాడు. యేసయ్యకే నీ స్వరం వినపడాలి తప్ప మనుషులకు మాత్రము కాదు. నీవు ప్రార్థన మొట్టమొదటిగా ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా నువ్వు చేయవలసింది ప్రార్థన ఎవరికంట? దేవునికి. ఆయన అంటున్నాడు, ఆయన అంటున్నాడు, నేను ఆపదలలో ఏం చేస్తాడంట? ఆపదలలో ఆదుకుంటాడు అంటున్నాడు. కీర్తన నలభై ఆరు ఒకటి. రిఫరెన్స్ చెప్పకుండా చెప్పగల.